2023 అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వస్తామని బీఆర్ఎస్ విర్రవీగిందని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యానించారు. చెప్పును నిలబెట్టినా గెలుస్తామని కేసీఆర్ అహంకారంతో ఎన్నికలకు వెళ్లారని గుర్తు చేశారు. మిగులు రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల పాలు చేశారని పార్లమెంట్ సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డి విమర్శించారు. తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి ప్రజాపాలనకు పట్టం కట్టారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అయ్యాయి. బీఆర్ఎస్ అవయవ దానం చేసి బీజేపీని 8 లోక్సభ స్థానాల్లో గెలిపించింది. బీజేపీతో అంతర్గత ఒప్పందం చేసుకుని కాంగ్రెస్ పార్టీకి ఒక్క లోక్సభ సీటు రాకుండా చేయాలని బీఆర్ఎస్ బీజేపీ కుట్ర చేశాయి. బీఆర్ఎస్ కు లోక్సభ ఎన్నికల్లో గుండుసున్నా వచ్చింది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీని లేకుండా చేయాలని బీఆర్ఎస్ బీజేపీతో కుమ్మక్కైంది. ప్రభుత్వంపై కేటీఆర్, హరీష్ రావు చిల్లర కూతలు కూస్తున్నారు. మున్సిపల్ ఎన్నికల్లో మేమే గెలుస్తామని కేటీఆర్, హరీష్ రావు పగటి కలలు కంటున్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత జరిగిన కంటోన్మెంట్, జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై కేటీఆర్, హరీష్ రావు దుష్ప్రచారం చేశారు. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనకు అండగా నిలబడ్డారు. ప్రజలు ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్తున్నారు. ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నాం. సబ్సిడీ గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత కరెంట్ అందిస్తున్నాం. 22 లక్షల మంది రైతులకు రైతు రుణమాఫీ చేశాం. 6 గ్యారెంటీలను అమలు చేస్తున్నామని వ్యాఖ్యానించారు.
ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ మరియు బీజేపీ పార్టీలు, ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి రెండు పార్టీలకు ఇప్పుడున్నటువంటి మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ మేము అధికారంలోకి వస్తామని చెప్పి గతంలో ఏ మాదిరిగానైతే విర్రవీగిర్రో 23 ఎన్నికల ముందు మేము చెప్పును నిలబెట్టినా గెలుస్తుందని చెప్పి కేసీఆర్ ఏదైతే అహంకారంతో 23 ఎన్నికలలో పోయిండో, ఏ విధంగానైతే ప్రజలు 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో విసికి మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం కూబిలోకి తోసినటువంటి ఆ ప్రభుత్వాన్ని వైదొలిగించి ప్రజాపాలన కోసం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకోవడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో కూడా బీజేపీ తోటి అంతర్గత వ్యవహారం చేసి కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాకుండా చేయాలన్న ఆలోచనతోటి వ్యవహారం చేశారు.
సరే, వాళ్లకు గుండు సున్నా వచ్చింది బీఆర్ఎస్ పార్టీకి. వాళ్ళు అవయదానం చేస్తే వీళ్ళకు ఒక 8 సీట్లు వచ్చినాయి. టోటల్గా కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా మట్టు పెట్టియాలి అన్న ఆలోచనతోటే గత 23 ఎన్నికలు ఓడిపోయిన తర్వాత రోజు చిల్లర కూతలు కూసుకుంటా, రోజు ప్రభుత్వం మీద ఏదో ఒక బురద జల్లే ప్రయత్నం చేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు హరీష్ రావు, కేటీఆర్ లాంటి వాళ్ళు రోజు ఇదే పని మీద ఉంటారు. అయితే ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ మేమే గెలుస్తాము, మున్సిపల్ ఎన్నికలను చూసుకుందాం, ప్రజలు విసుగు చెందిర్రు, సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతలేవు, కాంగ్రెస్ పాలన మీద ఆల్రెడీ ప్రజలకు విరక్తి కలిగింది అని చెప్పి ప్రచారం చేసే ప్రయత్నం చేస్తారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కూడా హైదరాబాద్ నగరంలో జరిగినటువంటి కంటోన్మెంట్ ఎన్నికలు కానీ, జూబ్లీహిల్స్ ఎన్నికలు కానీ, మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ ఇదే మాటలు మాట్లాడుకుంటూ పగటి కలలు కనుకుంటా ఈ బీఆర్ఎస్ నాయకులు ముందుకు పోయారు. ప్రజలు వాళ్ళ బుద్ధి చెప్తూనే ఉన్నారు. ఈ మున్సిపల్ ఎన్నికలలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ బీఫామ్లు ఇస్తుంది. గత ప్రభుత్వంలో ఏ రోజు కూడా ప్రజా సంక్షేమం గురించి ఆలోచించిన ప్రయత్నాలు జరగలేదు. సరే, మేము ఇచ్చిన గ్యారంటీలు అన్నీ నెరవేర్చినాము, ఎన్ని ప్రజలకు అందినాయి, ప్రజలు సంతోషంగా ఊర్రా లేరా అనేది ఎన్నికలు అయిన తర్వాతనే తెలుస్తుంది. మా కార్యకర్తలు, మా నాయకులు కూడా కంపల్సరీ మనం ఎవరెవరికి ఏమేమి ఇచ్చినామో, మనం ఏమేమి ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినామో, లేకపోతే మనము 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఎక్కడిస్తున్నామో, సిలిండర్లు ఎక్కడిస్తున్నామో, 500 రూపాయలకే సబ్సిడీకి, వివిధ స్కీమ్స్ అంటే రైతు రుణమాఫీ కూడా 22 లక్షల మంది రైతులకు రుణమాఫీ కూడా చేయడం జరిగింది మొట్టమొదటిసారిగా ఏకకాలంగా. ఇవన్నీ కూడా మనం కార్యకర్తల మందరం కూడా పోయి మన పార్టీ గురించి చెప్పాల్సిన అవసరం ఉంది ఈరోజు. ఎందుకంటే సింబల్ మీద ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి డెఫినెట్గా 60 నుంచి 70% దాకా లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు జరిగినటువంటి సంక్షేమ పథకాలలో. బీఆర్ఎస్ పార్టీ 10% 15% ఎక్కడో ఆ పర్టిక్యులర్ కేటగిరీకో వర్గానికో ఏ సంక్షేమ పథకం అందని వారి దగ్గరికి పోయి రెచ్చగొట్టే ప్రయత్నమే చేస్తుంది తప్ప వచ్చిన వారి దగ్గరికి వాళ్ళు పోట్లేరు. వచ్చిన వారు స్తబ్దతగా ఉన్నారు. వారు కేవలం కాంగ్రెస్ పార్టీ మీద వాళ్లకు ఉన్నటువంటి నమ్మకాన్ని ఓటు ద్వారానే తెలియజేస్తారు. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, కాంగ్రెస్ పార్టీకి మున్సిపల్ ఎన్నికల్లో కూడా బ్రహ్మరథం పడతారు ప్రజలు.
కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉండొద్దు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కనుక ఓటర్ లిస్టు తీసుకొని ఎవరికి ఏ పథకాలు వచ్చినాయి, ఎవరు ఈ రెండేళ్ల పాలనలో కాంగ్రెస్ పాలనలో లబ్ధిదారులు వారికి చెప్పాల్సిన అవసరం ఉంది. అంతే తప్ప బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతున్నట్టు పెద్ద పెద్ద మాటలు వాళ్ళ 10 ఏళ్ల పాలన గురించి గొప్పగా చెప్పుకునే పరిస్థితి అయితే లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారు? వాళ్ళు వచ్చి ఈ రెండేళ్ల పాలన గురించే చెప్తున్నారు. వాళ్ళు ఈ రెండేళ్ల పాలన కూడా మీ అంత వాళ్ళంత విధ్వంసం చేసిన పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఏ రోజు కూడా ప్రగతి భవన్లో కూర్చొని ప్రజా సంక్షేమం గురించి ఆలోచించిన దాఖలా లేవు అప్పుడున్న ముఖ్యమంత్రి. మంత్రులు ఏ రోజు కూడా సెక్రటేరియట్కి వచ్చి ప్రజాపాలన అందించినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ప్రతి మంత్రి, ఈవెన్ ముఖ్యమంత్రి గారు కూడా కాళ్ళకు బల్పాలు కట్టుకొని తిరుగుతున్నారు. ఎందుకు? ప్రజలకు ఏం అవసరం ఉంది, ప్రజలు ఏం కోరుకుంటారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. డెఫినెట్గా సంక్షేమ పథకాలు కొన్ని వెనుకబడి ఉండొచ్చు మేము, ఎందుకంటే ఇది కూడా కేవలం బీఆర్ఎస్ చేసినటువంటి 10 ఏళ్ల పాలన వల్లనే, మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేయడం వల్లనే ఏకకాలంగా సంక్షేమ పథకాలు ముందుకు తీసుకురాలేకపోయినాం. ప్రభుత్వాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేసుకుంటూనే ప్రజా సంక్షేమం గురించి ఆలోచిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేయాలనే RRR కోసము పదే పదే మెట్రో ఫేజ్ 2 కోసము, మూసీ రీజనరేషన్ కోసము ఇవాళ హైదరాబాద్లో ఒక సమ్మిట్ని కూడా ఏర్పాటు చేసి పెట్టుబడులు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఒక రూపకల్పన చేస్తున్నటువంటి ఆలోచన రేవంత్ రెడ్డి గారిది. కాబట్టి మనం చేసే గొప్పతనాన్ని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఉంది. డెఫినెట్గా మనం ఈ రానున్న 10-15 రోజులు ఈ మున్సిపల్ ఎన్నికల సమయంలో మనకు టికెట్ల ఖరారు నుంచి మొదలు పెడితే ఎవరైతే గెలుస్తారో, ఎవరికైతే ప్రజాదరణ ఉందో వారికి టికెట్లు ఇచ్చి కనుక మన సంక్షేమం, మనకున్నటువంటి విజన్ని కనుక మనం ప్రజల మధ్యన తీసుకువెళ్ళినట్టే బ్రహ్మాండంగా గెలిచే అవకాశం ఉంది. ఎట్లా గెలుస్తున్నాం? ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి ఏమాత్రం ప్రజలకు వాళ్ళ మీద విశ్వసనీయత లేదు. గత పాలన చూసిన తర్వాత ప్రజలు ఎందుకు తెలంగాణ తెచ్చుకున్నాం, వీళ్ళు తెలంగాణ మేమే తెచ్చినామని చెప్పి అబద్ధాలు చెప్పి వీళ్ళు అధికారంలోకి వచ్చి పేనం మీదకి వెళ్ళి పొయ్యిలో పడ్డట్టయింది ప్రజల పరిస్థితి. కాబట్టి ఈ కేటీఆర్, హరీష్ రావు రోజు పెట్టే ప్రెస్ మీట్లు, రోజు చిల్లర వల్లర మాటలు మాట్లాడటం, రోజు ప్రజాధనాన్ని దోసుకుపోతుర్రనో, ప్రజలకు నష్టం జరుగుతుందనో, సింగరేణి కాంట్రాక్ట్ల విషయమో, ఇంకా ఎక్కడెక్కడ లావాదేవీలు జరుగుతున్నాయని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తారు. ఎక్కడ కూడా ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈరోజు ఎక్కడ వాళ్ళు మాట్లాడేదానికి ప్రూఫ్స్ లేవు. వాళ్ళ సమయంలో జరిగినటువంటిది ఇప్పుడు కూడా జరుగుతుంది. ఎందుకంటే పచ్చకామర్లు వచ్చిన ప్రపంచం అంతా పచ్చగానే కనపడుతుంది. కాబట్టి కేటీఆర్కి ముఖ్యంగా అధికార దుర్వినియోగానికి పాల్పడి ఫోన్ ట్యాపింగులు చేసి పోలీస్ డిపార్ట్మెంట్ని సొంత సెక్యూరిటీ ఫోర్సెస్ లెక్క, కిమ్ అనోడు ఉంటాడు సౌత్ కొరియాలో, వాని మాదిరిగా వాడుకొని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ప్రజాస్వామ్యాన్ని కూనిచేయాలనుకున్నటువంటి కేటీఆర్కి కూడా ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుందో అని చెప్పి చెడు ప్రచారం చేసుకుంటూ ప్రజల మధ్యనికి వెళ్ళిపోయి మళ్ళీ అధికారంలోకి వస్తామని పగటికలలు అంటున్నటువంటి యువరాజు ఆయన. ఈ రోజు వాళ్ళ 10 సంవత్సరాల పాలన కేసీఆర్ ఏం చేసిండో తెలియదు కానీ కేటీఆర్లు, హరీష్ రావులు, సంతోష్ రావులు, ఎందుకంటే ఇప్పుడు కవితనే బయటకు వచ్చి రోజు పొద్దున్న చెప్తుంది ఇలా వ్యవహారం గురించి. ఇవాళ కూడా సంతోష్ రావు సిట్టు విచారణకు పోతే ఆయన గురించి మాట్లాడుతుంది ఏమని, కేసీఆర్ ఇడ్లీ సగం తింటే కూడా బయట అనుకో చెప్తాడని. నేను అనేది ఏంటంటే వాళ్ళ కుటుంబంలోనే ఒకరినొకరు ఓర్వలేక పంపకాల పంచాయతీ వచ్చి చెల్లి వచ్చి బయటకు వచ్చింది. బిడ్డే చెల్లె అయింది ఆమె, కేసీఆర్కి బిడ్డే, కేటీఆర్ చెల్లె. ఆమెనే వచ్చి ప్రపంచానికి ఆమె చెప్పే వాస్తవాలు ఎంతో తెలియదు కానీ ఈ పంపకాల పంచాయతీ అనేది తెలంగాణ ప్రజలకు అర్థమైంది. మరి పంపకాల పంచాయతీ అంటే మనం ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇవ్వలేదు, ప్రజలకు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అంటే ఉద్యోగం ఇవ్వలేదు. తెలంగాణలో మీరు ఎక్కడ చూసినా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు లేవు, ఏ ఊర్లో పోయినా కానీ రైతులకు పొలాల దగ్గరికి పోవాలంటే కష్టం, విద్యార్థులకు స్కూల్లోకి పోవాలంటే కష్టం. అంత దారుణమైన రోడ్లు ఈరోజు మేము వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ శాఖ నుంచి సీతక్క వీలైనంత వరకు ఇవాళ శాంక్షన్లు చేసుకుంటూ రోడ్లు వేయించుకునే పరిస్థితికి వచ్చినాం. కాబట్టి ఈ విర్రవీగుడు మాటలు, ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నటువంటి విర్రవీగుడు మాటలతోటి ఏమి కాదు. మళ్ళీ బ్రహ్మాండంగా కాంగ్రెస్ గెలుస్తుంది. కాంగ్రెస్ నాయకులలో దృఢమైనటువంటి ఆశయం ఉండాలి, మంచివారికి టికెట్ ఇవ్వాలి, మన సొంత తమ్ముళ్లకు బామ్మర్దులకు కాదు, మన ఫాలోవర్స్కి టికెట్ కాదు, గెలిచేటోనికి ఇవ్వాలి. గెలిచేటోడు ఇంట్లో కూర్చున్న వాడిని తీసుకొచ్చి టికెట్ ఇచ్చి గెలిపించుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ నాయకుల మీద ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర బ్రహ్మాండమైన నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఎంతో మంది రావాలనుకుంటారు కాంగ్రెస్ పార్టీలో బీఫాములు తీసుకోవడానికి. గెలిచే వారికి టికెట్లు ఇచ్చినట్టయితే ఈ దెబ్బతోటి బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం అయిపోద్ది. ఇది ఐదో దెబ్బ. 23, 24 పార్లమెంట్ ఎన్నికలు, 23లోనేమో మొత్తం ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడం, తర్వాత కంటోన్మెంట్, జూబ్లీహిల్స్, పంచాయతీ ఎలక్షన్ 5 సార్లు ప్రజల చేత చీకొట్టించుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఇది ఫైనల్ దెబ్బ.